జీవితంలో ఒక్కసారైనా ఈ లోకంలో ఉన్న మనుషులందరూ ఒక్కసారైనా బైబిల్ చదవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే బైబిల్ పూర్తిగా చదివిన వ్యక్తి దేవుని ప్రేమ ఏంటిది అనేది అర్థం చేసుకుంటాడు. బైబిల్లో దేవుడు మానవులను ఎంతగానో ప్రేమించాడు అనేది ఆ బైబిల్ పూర్తిగా చదివినప్పుడు అర్థమవుతుంది. మానవులు పాపం చేసి దేవునికి దూరంగా వెళ్ళిపోయారు. కానీ దేవుడు ప్రేమించి తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుని లోకానికి పంపించాడు. ఎందుకు? దేవుని ప్రేమ ఎలాంటిదో అనేది యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో బోధించాడు. యేసుక్రీస్తు ప్రభు మనుషులందరూ పాపం చేస్తే మనుషులపై పడవలసిన ఆ శిక్షను తన శరీరంపై ఆయన భరించాడండి. తన తలపై తన తలపై ముళ్ళ కిరీటం, చేతుల్లో మేకులు, ఒళ్ళంతా గాయాలు, ఘోర సిలువను మోసాడు. ఆ రక్తమంతా కార్చాడండి. ఆ సిలువలో వేలాడబడ్డాడు. ఆయన మరణించి సమాధి చేసిన తిరిగి మూడో దినం లేచాడు. ఆయన సజీవుడైన దేవుని కుమారుడైన క్రీస్తు. ఆమేన్, హల్లెలూయా. దేవుని ప్రేమను అర్థం చేసుకుంటే ఎక్కడికి వెళ్ళవండి, అక్కడనే నిలిచి ఉంటావు. దేవుడు అంత ప్రేమ గలవాడు. ఈరోజు చాలామంది బైబిల్ చదవకుండా అక్కడక్కడ చదివి తప్పులు ఎత్తుకుతున్నారు తప్ప పూర్తిగా చదివి మాట్లాడాలి. మాట్లాడేటప్పుడు చాలామందికి బైబిల్ గురించి తెలియదు. కొన్ని విషయాలు చరిత్రలో జరిగిన విషయాలు దేవుడు అందులో రాయించాడు. ఎందుకంటే ఆ సంఘటనలు మీరు